రామకృష్ణ పరమహంస గారు ఎప్పుడు ఎవడు ఏ ధనవంతుని ఏ చదువుకున్న వాడిని గౌరవించలేదన్న. సమాజం చదువుకున్న వాళ్ళని గౌరవిస్తుంది, ధనవంతుని గౌరవిస్తుంది. ఆయన చెప్పేది ఏంటంటే, పులి ఉంది, రోజు Narsapuram కాలేజీకి వచ్చి చదువుకుంటుంది, దాని క్రూరత్వం పోతుందని అడిగాడు. లేకపోతే మీ ఊళ్ళో పాము ఉంది, మీ ఊళ్ళో హై స్కూల్కి వెళ్తూ ఉంటుంది రోజు, అది మాస్టర్ పాఠాలు చెబితే వింటూ ఉంటుంది, అది కరవటం మానుతుందని. ఈ చదువులన్నీ అటువంటివి. అసలు నీ స్వభావం ఏమైనా మారిందా? నువ్వు చదువుకున్నావు, ఏదో బొబ్బట్టో మినపట్టో ఏదో ఒకటి చదువుకున్నావు. బియ్య అంటే బొబ్బట్టని, అమ్మ అంటే మినపట్టని. నువ్వు ఏదో మినపట్టో ఏదో చదువుకున్నావు, బొబ్బట్టో ఏదో చదువుకున్నావు, అసలు నీ స్వభావం పోయిందా అని. అంటే ఇప్పుడు మీరు ఏదో అందరూ కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, మీరు కొంతమంది చదువుకున్న వాళ్ళు, మీ స్వభావంలో ఏమైనా మార్పు వచ్చిందా? అంటే మీరు హై స్కూల్లోనే కాలేజీలో చదువుకోవడంలో మీ స్వభావంలో మార్పు వచ్చిందా? మీ స్వభావంలో మార్పు రాకుండా మీకు అలా ఆత్మజ్ఞానం వస్తుందా? మీరు చదువుకోవటం వల్ల ఏదో పట్టు వెళ్ళిపోతాం, లేకపోతే ఒక మంచి గుణం వచ్చిందా? మీ హృదయంలో ఎలా ఉన్నారు? మీరు చదువుకున్న మాట నిజమే, మీ హృదయంలో ఎలా ఉన్నారు?